అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి, కథలోకి వెళ్దాము. కథ పేరు స్వయంవరం. రాసింది డాక్టర్ పీకే జయలక్ష్మి. ఇదిగో ఇటు వినండి కాస్తా. ఆ పేపరు పక్కన పడేసి కాఫీ కప్పు అందిస్తున్న సంధ్యవైపు చూశాడు రవి. మీ సుపుత్రుడు సంబంధాలు వెతకమని మనకి కొత్త బాధ్యత అప్పచెప్పాడు. చల్లగా చెవిన వేసింది. ఏంటి, మనవాడికింకా పిల్లెవరూ దొరకలేదా? వాడి బాబుని పాతికేళ్ల క్రితమే ఇంత అందమైన అమ్మాయిని లైన్లో పెట్టాను. వాడికి నా టాలెంట్ రాలేదు, వేస్ట్ అన్నాడు నాటకీయంగా. అవును మరి, ఈ రోజుల్లో అమ్మాయిలు చాలా తెలివైనవాళ్లు. అందరూ నాలా బుట్టలో పడిపోతారా ఏంటి? నవ్వింది. సరేగాని వాడు అమెరికాలో ఎంబీఏ పూర్తిచేసి జాబ్లో చేరి ఆరు నెలలు కావస్తుంది. పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు కాబట్టి ఇంక మనం రంగంలోకి దిగాలి. చెప్పండి, ఎట్నుంచి మొదలెడదాం? మీ వైపా నా వైపా? హాస్యంగా అడిగింది. సంధ్యా డియర్, మనమెప్పుడో కులాల సంకెళ్ళు వదిలించేసుకున్నాం. మనీష్ మనకి బాధ్యత అప్పచెప్పాడు కాబట్టి తప్పదు. కులం కంటే కులం డబ్బు కంటే గుణం ప్రధానం. మనిద్దరం యూనివర్సిటీ రీడర్లం. ఆస్తికి లోటులేదు దేవుడి దయవల్ల. తెలియని వాళ్లకంటే మనమంటే బాగా తెలిసినవాళ్లైతే బెటర్ అనిపిస్తోంది నాకైతే. నీ ఫ్రెండు వింధ్య కూతురుంది కదా, చాలా కాలం నుంచి తెలిసినవాళ్లు కూడా. మధ్యవర్తుల ప్రమేయం అనవసరం. అడిగిచూడు, కాదనడానికేముండదు అన్నాడు రవి సాలోచనగా. నాకు ఆలోచనే వచ్చిందండోయ్. వింధ్య నా మాట కాదనదు. శర్మగారికి మనమంటే మంచి అభిప్రాయం. పిల్లలు కూడా ఒకరికొకరు పరిచయమున్నవాళ్లేనై రేపే వెళ్ళి కదుపుతాను అంది సంతోషంగా. సంధ్యా వింధ్యాలది కాలేజ్ రోజుల్నించి పెరుగుతూ వచ్చిన స్నేహం. ఉన్నత కులస్తురాలైన సంధ్య యూనివర్సిటీలో సహాధ్యాయి రవిని ప్రేమించింది. ఇద్దరు ఇళ్లల్లో నిరసన వ్యక్తమైన ఇరుపక్షాల్ని కన్విన్స్ చేసి వారి సమక్షంలో రవి సంధ్య ఒకటయ్యారు. ఇద్దరూ చక్కగా, సంయమనంగా, అందరితో కలుపుగోలుగా ఉండడంతో పాటు కొన్నాళ్లకి మంచి ఉద్యోగాల్లో బాగా సెటిలవడంతో అటువాళ్లు ఇటువాళ్లు కూడా వీళ్లని ఆపేక్షగా ఆదరించారు. వింధ్య తల్లి సనాతన ఆచారపరాయణులు ఇంట పుట్టి నలభై ఏళ్ల క్రితమే వేరే కులానికి చెందిన పరాయి రాష్ట్రీయుడిని ప్రేమ వివాహం చేసుకుంది. కాని ముగ్గురు పిల్లల్ని తన సంప్రదాయాలకనుగుణంగానే పెంచింది. దానికి భర్త కూడా ఏమీ అభ్యంతరం చెప్పలేదు. వింధ్యకి ఒక అన్న, చెల్లెలు ముగ్గురూ బాగా చదువుకున్నారు. డిగ్రీ చదువుతుండగానే వింధ్యానిష్టపడి ఆమె కాలేజ్ లెక్చరర్ పెళ్లి చేసుకున్నాడు. పెద్దగా ఆస్తులు లేకపోయినా పెద్ద కుటుంబమని తెలిసి కూడా కేవలం తన పుట్టింటి దూరపు బంధువులు కావడంతో కృష్ణశర్మతో పెళ్లికి ఆమె తల్లి సుముఖత చూపింది. తండ్రి కూడా పెద్ద అభ్యంతరం చూపలేదు. కృష్ణ తండ్రి చిన్నప్పుడే చనిపోయారు.
తల్లి పాతకాలం మనిషే అయినా వింధ్య అందచందాలు గుణగణాలు చూసి ఆమె తల్లిదండ్రులది వర్ణాంతరమని తెలిసినా పట్టించుకోలేదు. వింధ్య తల్లి చాలా సంతోషించింది కూతురు తిరిగి తన పుట్టింటి సాంప్రదాయానికి వచ్చినందుకు. వింధ్య చెల్లెలు మణి మెడిసిన్లో తన సీనియర్ గోవిందున వర్ణాంతర వివాహం చేసుకోవడం, అన్న ఇంజనీరింగ్ పూర్తి చేసి అమెరికాలో పై చదువులకి వెళ్ళి అక్కడే అమెరికన్ని పెళ్లి చేసుకోవడం, ఇలా ఊహించని మార్పులు చోటు చేసుకున్నాయి వాళ్ళింట్లో. ముగ్గురు మూడు దారులయ్యారు. సంధ్యాకి ఈ పరిణామాలన్నీ తెలుసు. తను రవిని చేసుకునేటప్పుడు వింధ్యాకి పరిచయం కూడా చేసింది. పెళ్లిళ్ళయ్యాక కూడా ఒకే ఊళ్ళో ఉండడం వల్ల వాళ్ళ స్నేహం మరింత బలపడింది. పిల్లలు పుట్టడాలు, చదువులు, ఫంక్షన్లు, కష్టసుఖాలు, ఉద్యోగాల్లో వచ్చే ఒడిదుడుకులు అన్నీ షేర్ చేసుకునేవాళ్ళిద్దరూ. రవి, కృష్ణశర్మ కూడా స్నేహితులయ్యారు భార్యల కారణంగా. ఒకే ఈడుమల్లు కావడంతో పిల్లలు కూడా స్నేహంగానే ఉన్నారు. ఇద్దరి కుటుంబ నేపథ్యాలు ఇంచుమించు ఒకేలాంటివి కావడంతో పాటు అరమరికల్లేని స్నేహం కూడా ఉంది. కాబట్టి వింధ్య తప్పకుండా తన ప్రపోజల్ని ఒప్పుకుంటుందనే నమ్మకంతో మన్నాడు వాళ్ళింటికి వెళ్ళింది సంధ్య. రారా సంధ్య, భలేగా వచ్చావ్. నేనే ఫోన్ చేద్దామనుకుంటున్నాన్ ఇంకా అంటూ ఆహ్వానించింది వింధ్య. కృష్ణ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతున్న చిన్న కూతురు రేణుకాని చూడ్డానికి హైదరాబాద్ వెళ్ళాడని చెప్పింది. రేవతెక్కడా? అడిగింది సంధ్య తను తెచ్చిన సేమ్యా హల్వా డబ్బాని డైనింగ్ టేబుల్ మీద ఉంచుతూ. ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళింది. నిన్నటితో పరీక్షలైపోయాయి. గా ఎండీ చేస్తానంటోంది. ఇంక ఎన్నాళ్ళు చదువుతావే బాబూ, పెళ్లి చేసుకో అంటున్నా. ఏదీ నా మాట వింటేగా వాళ్ళ నాన్న ఒత్తాసొకటి. ఇద్దరు ఆడపిల్లలు, కట్నాలు కానుకలు అన్నీ చూసుకోవాలి కదే. నీకు ఇద్దరు మగపిల్లలే అయ్యాయి. నీకు ఈ బాధలేమీ లేవు. ఈ ఏడు రేవతికి చేసేస్తే రెండేళ్లలో ఆయన రిటైర్ అయ్యేలోగా రేవణికి చేయొచ్చని నా ప్లాన్. చల్లకుచ్చి ముంతదాచడమెందుకని మనసులో మాట బయటపెట్టింది. మా మనీష్కి రేవతినివ్వొచ్చు కదే, వాడికి జాబొచ్చింది. మనం చిన్ననాటి స్నేహితులం, ఇప్పుడు బంధువులం కూడా అవుతాం. వింధ్యమొహంలో రంగులు మారడం గమనించింది. ఇలా అంటున్నానని ఏమనుకోకే, నాకిష్టం లేదు అనేసింది. ఎందుకే, ఏం తక్కువ మాకు? చదువా, ఉద్యోగమా, ఆస్తా, అంతస్తా, అందమా, అన్నిట్లో ఒక మెట్టు ఎక్కువలోనే ఉన్నాం కదే. ఎన్నోసార్లు మీ ముగ్గురు ఆడపడుచులు సాధింపులు తట్టుకొని ఎంత బాధపడేదానివి. నా కూతుర్లకి ఆడపడుచుల గోల ఉండకూడదే అంటూ నేనేంటో నీకు నీ కూతుర్లకి బాగా తెలుసు. దాన్ని నా స్వంత పిల్లలా చూసుకుంటాను. రవికి కూడా చాలా ఇష్టం మీ ఫ్యామిలీ అంటే. కట్నాల ప్రశ్నే లేదు. ఇంతకంటే ఏం కావాలే? నా కొడుకని చెప్పడం కాదుగాని వాడు మోస్ట్ వాంటెడ్ పెళ్లికొడుకు. ఎంతమందో క్యూలు కడతారు ఈ ఫళంగా అడిగామంటే. ఆవేశాన్ని దాచుకుంటూ నవ్వుతూ అంది సంధ్య.
నువ్వు చెప్పినవన్నీ నిజాలే. కానీ నాకు కులం ప్రధానమే. నా కూతుర్ని చూస్తూ చూస్తూ వేరే కులానికివ్వడం నాకిష్టం లేదు. దయచేసి ఏమీ అనుకోకు, నన్ను అర్థం చేసుకో. మన స్నేహం ఇలాగే ఉండాలి. నన్ను క్షమించు కాదండానికి అంటూ తల వంచుకుంది వింధ్య. సంధ్యకింక ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. పోన్లే, it's okay, marriages are made in heaven అంటారందుకే, వస్తా అని చెప్పేసి ఇంటికొచ్చేసింది. స్నేహం కంటే కులానికే ప్రాధాన్యమిస్తున్న నేస్తాన్ని ఏమనాలో కూడా తెలియడం లేదు. మనసు కుతకుతలాడిపోతోంది. భర్తకు చెప్తే ఎంత చదువుకున్నా మనుషుల మైండ్సెట్ మారనంతకాలం కులాల కార్చిచ్చులు చెలరేగిపోతూనే ఉంటాయి. స్నేహధర్మంగా నువ్వు అడగడం ఏమాత్రం తప్పుకాదు. బాధపడకు, మనీష్కి మంచి సంబంధం వెతుక్కుంటూ వస్తుంది అని ఓదార్చాడు.
కొన్నాళ్ల తర్వాత మనీష్ ఒకరోజు ఫోన్ చేసి తన కొలీగ్ అన్విత తనని ప్రేమిస్తున్నట్టు, తనకి ఆ పిల్లంటే ఇష్టమని చెప్పాడు. సరే అని వివరాల్లోకి వెళితే ఆశ్చర్యం, ఆ అమ్మాయి తండ్రి సంధ్య వాళ్ళ నాన్నగారి కజిన్ కొడుకే. చాలా ఏళ్ల క్రితమే న్యూజెర్సీలో స్థిరపడ్డారట. భార్యాభర్తలిద్దరూ అక్కడే మంచి జాబ్సున్నారు. మళ్లీ క్యాస్ట్ ప్రాబ్లం రాకూడదని అన్ని విషయాలతో పాటు తమది వర్ణాంతరమని కూడా చెప్పేశారు. అమెరికాలో ఉన్న మన సంస్కృతి సాంప్రదాయాలకే మేం చాలా విలువిస్తాం. మా అమ్మాయిల్ని కూడా అలాగే పద్ధతిగా పెంచాం. మాకు మీ అబ్బాయి సంస్కారం, నడవడిక నచ్చాయి. తల్లిదండ్రుల గుణగణాలే పిల్లలకి అబ్బుతాయి. స్వయం కృషితో సమాజంలో మంచి స్థాయికి ఎదిగారని మీ జంట గురించి మన కుటుంబంలో చాలా మంచి పేరుంది. మీలాంటి వారితో వియ్యమందడం మా అదృష్టం అని అంగరంగ వైభవంగా ఊహించని కట్నకానుకలతో చక్కని చుక్కలాంటి చదువుల సరస్వతిని మా కోడలిగా చేశారు. పెళ్లి అమెరికాలో అయ్యింది. ఇక్కడ రిసెప్షన్కి తప్పక రావాల్సుమా అంటూ ఖరీదైన ఇన్విటేషన్ చేతిలో పెడుతున్న సంధ్య చేయి పట్టుకుని ఏడ్చేసింది వింధ్య. ఏమైందే? అర్థం కాలేదు సంధ్యకి. ఆ రోజు నువ్వెంతగానో అడిగావే రేవతిని కోడలిగా చేసుకోవాలని ఉందని. నీ మాట కాదన్నందుకు దేవుడు నాకు బాగా బుద్ధి చెప్పాడే. ఏంటే నువ్వు మాట్లాడేది? అవునే, నేనేదైతే వద్దనుకున్నానో అది జరిగింది. నువ్వడిగేటప్పటికీ ఏ ప్రేమ దోమా లేదు. తర్వాత ఈ డెవలప్మెంట్స్. వేరే కులస్తుడైన తన క్లాస్మేట్ని ప్రేమించిందట. ఎంతగానో నెత్తి నోరు బాదుకుని చెప్పాను, వినలేదు. పిన్ని మామయ్య చేసుకుని హ్యాపీగా ఉన్నారా లేదా? నాకు నా సుఖం ముఖ్యం, కులం కాదు అని కుండబద్దలు కొట్టినట్టు చెప్పి మేం వద్దంటే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటానని పట్టుబడుతోందే అని బావురుమంది. హతాశురాలయ్యింది సంధ్య. పోనీలేవే, ఎంతైనా అది నీ కూతురు. ఏం మనసులో పెట్టుకోకుండా దానికి నచ్చినవాణ్ణిచ్చి పెళ్లిచేయి. చక్కగా ఇద్దరూ డాక్టర్లేగా, అదేం కానివాణ్ణి సెలెక్ట్ చేసుకోలేదుగా. ఈ తరం పిల్లలు చాలా స్మార్ట్, వాళ్ళకేం కావాలో వాళ్ళకి బాగా తెలుసు. ఇంతకీ మీ ఆయనేమంటున్నారు? ఏమంటారు, ఆయన ఎప్పుడూ పిల్లలకేగా సపోర్ట్. వాళ్ళింటికి వెళ్ళి వచ్చారు. వాళ్ళింట్లో అందరికీ రేవతి చాలా నచ్చేసిందట. తమకేమీ అభ్యంతరం లేదని చెప్పారట. ఎందుకుంటుంది, అందమైనది, పైగా డాక్టర్ పిల్ల, అంత బాధలోనూ గర్వంగా చెప్పుకుంది. సంధ్యకి నవ్వొచ్చింది.
ఆ పిల్లాడు డాక్టరేగా, కట్నం బాగా వచ్చేదేమో వాళ్ల కులంలో పిల్లం చేసుకుంటే అంది తెలియనట్టు. ఉలిక్కిపడింది వింధ్య. చూడు వింధ్య, ఇన్నేళ్లు మీ అమ్మనాన్నల్ని, మీ చెల్లెల్ని, అన్నని తలుచుకుని పెళ్ళంటే రెండు కుటుంబాలకి సంబంధించిన విషయమని పెద్దలు వాళ్లని ఆదరించలేదని, ఆమోదించలేదని, అందుకే కుటుంబాలు దగ్గరవ్వలేకపోయాయని బాధపడ్డావు. కాని వాళ్ళెప్పుడూ తాము ప్రేమ పెళ్లిళ్ల వల్ల నష్టపోయామని గాని బాధపడుతున్నామని గాని అన్నారా? గుర్తు తెచ్చుకో. అంటే ఇది నీ అభిప్రాయం మాత్రమే. వాళ్ళంతా చివరికి నేను కూడా హ్యాపీగా ఉన్నాము. పెళ్ళంటే చిన్నపాటి త్యాగాలు, సర్దుకుపోవడం, పరస్పర అవగాహన. ఇదివరకటి రోజుల్లో మనకి స్వయంవరముండేది. పేర్లేవైనా ఇప్పుడు దాన్నే పాశ్చాత్య దేశాల్లో డేటింగ్, సహజీవనం అంటున్నారు. స్వయంగా వరించడం నిజంగా తమకి తామిచ్చుకునే వరం. తమకి నచ్చిన వ్యక్తితో జీవితం పంచుకోగలగడం ఎంత అదృష్టం. ఒకప్పుడు ప్రేమ జంటల్ని ఆమోదించని పెద్దల స్థానంలో ఇప్పుడు నువ్వున్నావు. ఆ తప్పు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత నీది ఇప్పుడు. నువ్వు కుటుంబ పెద్దగా వాళ్ళని చేరిదీస్తే నీ కొడుకు, చిన్న కూతురు కూడా వాళ్ళని ఆదరిస్తారు నీ తర్వాత కూడా. తల్లివి నువ్వు చిన్నచూపు చూస్తే వాళ్ళు, వాళ్ల భాగస్వాములు, పిల్లలు కూడా కలుపుకోరెప్పటికీ. ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో ఒక ప్రేమ వివాహం కామన్ అయిపోయింది. మీ ఇంట్లోనే ఇంతవరకు ఎంతమంది చేసుకోలేదు చెప్పు. కాబట్టి జరిగిందానికి బాధపడకుండా మీరిద్దరూ దానికి నచ్చిన వాడితో ఘనంగా పెళ్లిచేయండి. ఓపిగ్గా అనునయంగా స్నేహితురాలకి హితబోధ చేసింది సంధ్య. ఎప్పుడొచ్చి వింటున్నాడో కాని కృష్ణ, బాగా చెప్పావు సంధ్య. ఎంత చెప్పినా వింటేగదా. ఈ రోజుల్లో ఇవన్నీ సర్వసాధారణము. కలిసి జీవించేది వాళ్ళు. పిల్లల ఇష్టాలకి విలువ ఇవ్వాలిగాని మన ఇష్టాలు వాళ్లపై రుద్దితే ఎలా? ఇది వరకటి పిల్లల్లా కాదు. ఈ తరానికి ఆలోచనల్లో స్పష్టత మెండుగా ఉంది. తమకేం కావాలో, ఎలా సాధించుకోవాలో వాళ్ళకి బాగా తెలుసు. స్వయంవరానికే వాళ్లు మొగ్గు చూపిస్తున్నప్పుడు పెద్దవారిగా వాళ్ల భావాన్ని అర్థం చేసుకుని ఆశీర్వదించడం మన బాధ్యత ముగించాడు కృష్ణశర్మ. కాఫీలందిస్తూ రేణు, అందరి మాటలు అయిపోయాయి కాబట్టి చివరిగా నేను చెప్పేది విని నన్ను అర్థం చేసుకుని ఆశీర్వదిస్తారనుకుంటున్నాను అంది నెమ్మదిగా. ఏం బాంబు పేల్చబోతున్నావు తల్లీ అన్నట్టు అంతా చూశారామె వైపు. ఏం లేదు, నేను సంధ్యా అంటే చిన్న కొడుకు రోహిత్ నాలుగేళ్ల నుంచి ప్రేమించుకుంటున్నాం. అక్క పెళ్ళయ్యాక చెప్పొచ్చని ఆగాం. ఇంకా ఇప్పుడు ఊహించని పరిణామానికి అంతా విస్తుపోయారు. రేణును దగ్గరికి తీసుకుంటూ, సంధ్య, నీ మాటే నెగ్గిందే. నా కూతురు నీ కోడలవ్వాలనుకున్నావు. ఎలా అయితేనేమి నీ కోరిక నెరవేరింది. మన స్నేహం నిలబడింది అంటున్న వింధ్య వీపు మీద చెయ్యివేసి, marriages are made in heaven, take it easy dear అంది నవ్వుతూ. కథ ఎలా ఉంది? నచ్చిందా? మళ్ళీ కలుద్దాము. సెలవు.